ప్రతి మనిషిలో ఈ 4 లక్షణాలు ఉంటే ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రశాంతంగా బ్రతకగలడు. ఆ 4 లక్షణాలు ఏంటంటే ధృతి, దృష్టి, మతి, దాక్ష్యం. అంటే ధృతి అంటే ధైర్యం అండి. మనిషిలో ధైర్యం ఉండి తీరాలి. ఏ పని చేయాలన్నా భయపడుతూ వెనకడుగేస్తూ ఉండకూడదు. ధైర్యంగా ముందుకెళ్ళాలి. ముందుకెళ్ళగలిగితేనే పనులు అవుతాయి. ఎంతసేపు ఎవరో ఒకళ్ళు ఉండాలి మనకు తోడుగా, మనకి జీవితాంతం ఎవరో ఒకళ్ళు ఉండాలంటే అది అసాధ్యమైన విషయం. కాబట్టి ధైర్యం ఉండాలి మనిషిలో, పని చేయడానికి ధైర్యం ఉండాలి. అలాగే దృష్టి అంటే ముందు చూపు ఉండాలి. మనం ఏ పని చేస్తున్నా సరే దానికి వచ్చే కాన్సిక్వెన్సెస్ ఏంటి, తర్వాత ఏమవుతుంది, అది ఇది చేయడం వల్ల మనకు వచ్చే లాభం ఏంటి, నష్టం ఏంటి, మనం ఎంతకాలం ముందుకు వెళ్ళగలుగుతాం అనేది దృష్టి అంటే ముందు చూపు ఉండి తీరాలి. అలాగే మతి, తెలివితేటలు, మేధస్సు ఉండాలి. పనిలో వివరం ఉండాలి. ఏం చేస్తున్నాము, ఎలా చేస్తున్నాము, ఎందుకు చేస్తున్నాము, ఎవరి కోసం చేస్తున్నాము, ఆ పనిలో వచ్చే ఏంటి లాభము, నష్టాలు ఏంటి, ఇవన్నీ ఆలోచించుకుంటూ మేధస్సుతో తెలివితేటలతో పని మొదలెట్టాలి. అట్లాగే దాక్ష్యం అంటే ఏంటంటే సమర్థత. ఏ పనిని ఎట్లా చెయ్యాలి అనేది ముందరే నాలెడ్జ్, అవగాహన తెచ్చుకుని అప్పుడు పనిలోకి దిగాలండి. ఏ పనికి ఎవరిని ఎట్లా వాడాలి, వాడటం అంటే అండి దుర్మార్గంగా నేను మాట్లాడట్లేదండి, చాలా పాజిటివ్గా మాట్లాడుతున్నాం. ఒక్కొక్క పనిలో ఒక్కొక్క మనిషికి ఒక దక్షత అనేది ఉంటుంది. ఆ పనిలో ఆ మనిషిని మనం ఇన్వాల్వ్ చేయడం వల్ల మనకి ఆ పనిని చక్కగా సక్రమంగా చేయగలుగుతారు. అది వాడకం, అంతే తప్పించి నెగిటివ్ మీనింగ్ కాదండి, పాజిటివ్, ఓన్లీ పాజిటివ్ మీనింగ్తో మాట్లాడుతున్నా. ఏ మనిషి దేనికి పనికొస్తారు, వాళ్ళలో ఏ దక్షత ఉంది, వాళ్ళలో ఏ సమర్థత ఉంది, వాళ్ళలో ఏంటి టాలెంట్ ఉంది, ఆ టాలెంట్ని గుర్తించి ఆ మనిషిని ఆ పనికి వాడుకోగలిగితే, మనము వాడకమంటే ఆ పనికి ఆ మనిషి హెల్ప్ మనం తీసుకోగలిగితే అప్పుడు వచ్చే రిజల్ట్ వేరుగా ఉంటుందండి. ఈ 4 లక్షణాలు ఉంటే భూమండలంలో ఎక్కడైనా బ్రతకగలమండి.